నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. 57 లక్షల రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే జీఎంఆర్. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గ పరిధిలో వివిధ గ్రామాలు, మున్సిపాలిటీలు, డివిజన్లకు సంబంధించి 125 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం ద్వారా మంజూరైన 57,74,000 రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ, అత్యవసర పరిస్థితుల్లో మెరుగైన వైద్య సహాయం అందించడంలో ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందన్నారు. నియోజకవర్గంలో అర్హులైన లబ్ధిదారులకు పూర్తి పారదర్శకతతో ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నామని తెలిపారు.
కళ్యాణి బొలారం. ఆది సత్యనారాయణ, మంత్రికుంట. ఎం శ్రీనివాస్, రామ్ మందిర్ road, Patancheru.
Okay, okay sir.
Prashanth, Chaitanya Nagar, Patancheru.
Okay sir.
Prasad. Chintala Chintala, Rajapalli.
Okay sir.
Chintala Seethayya, Kazipally.
Okay sir.
నియోజకవర్గ స్థాయి మండలాలు, మున్సిపాలిటీలు, గ్రేటర్ హైదరాబాద్ లోపల ఉన్న లబ్ధిదారులు 125 మంది సీఎం రిలీఫ్ చెక్స్ రావడం జరిగింది. అమౌంట్ 57,74,500 రూపాయలు మనకు సీఎం రిలీఫ్ చెక్స్ రావడం జరిగింది. ఇది పేదవారికి ఎంతో ఉపయోగపడే అవకాశం. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి పైసాను, ప్రతి స్కీమ్ను సద్వినియోగం చేసుకుంటే మీరు లబ్ధి పొందడానికి మీకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, లబ్ధిదారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.